దేవరుప్పుల మండల కేంద్రం బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ శ్రేణుల ప్రెస్ మీట్ పాల్గొన్న జిల్లా నాయకులు పల్లా సుందర్ రామరెడ్డి, అధ్యక్షులు తీగల దయాకర్, మాజీ ఎంపీపీ బస్వా సావిత్రి మల్లేశం, ప్రధాన కార్యదర్శి చింతా రవి, పల్లా సుందర్ రామరెడ్డి. వానకొండయ్యగుట్టపై ఎమ్మెల్యే యశస్విని రెడ్డి వ్యాఖ్యలు హాస్యాస్పదం. కోటి రూపాయలతో ఏం పనులు చేస్తారో చెప్పాలి. వచ్చిన నిధులనే మళ్లీ వచ్చాయని చెప్పి ప్రజలను మభ్యపెట్టడమే. కోటి రూపాయలతో గుడి గోపురంకడతారా, సీసీ రోడ్డు వేస్తారా? కాంగ్రెస్ పార్టీకి క్లారిటీ ఉండాలి. ఎలక్షన్స్ ముందు దయన్న వంద కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చారు. వచ్చిన నిధులను మళ్లీ వచ్చాయని చెప్పడం సిగ్గుచేటు. వానకొండయ్య గుట్టకు దయన్న హయాంలో కోటి రూపాయల నిధులు ఉన్నాయి. మీ హయాంలో కోటి రూపాయల నిధులు తెచ్చామంటూ వ్యాఖ్యలు చేశారు. మొత్తం రెండు కోట్ల నిధులా లేక పాత కోటి రూపాయల నిధులను కొత్త నిధులుగా చూపిస్తున్నారా? వానకొండయ్య గుట్ట మీద జరిగే క్వారీ పనులకు మీరు అనుకూలమా వ్యతిరేకమా అని పల్లా సుందర్రామరెడ్డి ప్రశ్నించారు. దయన్న హయాంలో క్వారీ పనులను ఆపినందుకు బీఆర్ఎస్ శ్రేణులకు కాంగ్రెస్ హయాంలో నోటీసులు పంపారు. దేవరుప్పలలో సెంట్రల్ లైటింగ్ పనులు బీఆర్ఎస్ హయాంలో మంజూరు అయ్యాయి. ఆ పనులు మధ్యలో ఆపేశారు. చిన్నమాడూరు నుండి గంగాపురం వరకు ఐదు కోట్లతో బీటీ రోడ్డు మంజూరు అయ్యింది. ఆ నిధులు ఏమయ్యాయి? సింగరాజుపల్లి నుండి రామరాజుపల్లి వరకు రెండు కోట్ల తొంభై లక్షల నిధులతో సెంట్రల్ లైటింగ్ డబుల్ రోడ్డు మంజూరు అయ్యింది. ఆ నిధులు ఏమయ్యాయి అని ఆయన ప్రశ్నించారు.
చేసిన బీఆర్ఎస్ పార్టీ నాయకులకి అట్లనే పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు. మీ అందరికీ నిన్న ఎమ్మెల్యే గారు వానకొండ గుట్టకి కోటి రూపాయలు ఇచ్చిన అని ఒక జీవో కాపీ వాట్సాప్లో సర్క్యులేట్ చేసిండు. దాని మీద ఇవాళ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఒకటి, ఎమ్మెల్యే గారు నిన్న కోటి రూపాయలు శాంక్షన్ అయిందని వారి జీవో కాపీ ఇచ్చిండు. ఈ జీవో కాపీ ఇరవై నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు తేదీన ఇచ్చిళ్ళు. Fifty lakhs plus fifty lakhs ఒక కోటి రూపాయలు వచ్చినాయని చెప్పిండు. దేనికని చెప్పలే. నేనేమంటా అంటే ఈ పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం కూడా మీకు ఏంటంటే, మేము ఆల్రెడీ కోటి అరవై లక్షలు పిఆర్ఆర్లో శాంక్షన్ చేసుకున్నాము. దాంట్లో గాను ఒక డెబ్బై లక్షలు పనులైనాయి వానకొండ గుట్టగా మట్టిగా. అరవై నాలుగు లక్షల రూపాయలు విత్డ్రాల్ అయింది, సబ్జెక్టు కరెక్షన్ ఇది. ఇంకోటి, గోపురానికి ఫంక్షన్ హాల్కి కలిపి ఒక కోటి రూపాయలు మాజీ మంత్రులు దయాకర్రావు గారు ఈ కోటి రూపాయలు ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి కోటి అరవై లక్షల రూపాయలు పిఆర్ఆర్ నుంచి శాంక్షన్ చేసిండ్రు. దానికి గాను డెబ్బై లక్షల రూపాయలు వర్క్, అంటే పైకి ఘాట్ రోడ్ ఘాట్ రోడ్డుకి శాంక్షన్ అయిన వర్క్ కోటి అరవై లక్షల రూపాయలు చేయడం జరిగింది. దానికి గాను డెబ్బై లక్షలు విత్డ్రా అయింది. వారు ఏమంటారంటే మేము కోటి రూపాయలు తెచ్చినా అని చెప్తారు. ఈ కాపీ వచ్చి పది మూడు రెండు వేల ఇరవై మూడు ఈ శాంక్షన్ కాపీ. వాళ్ళు ఇచ్చిన కాపీ వచ్చేసి నిన్న నిన్న ఇరవై నాలుగో తారీఖు ఇచ్చారు. ఇది మనం ఇచ్చిన కాపీ పదో తారీఖు రెండు వేల ఇరవై మూడో సంవత్సరము మూడో నెల ఇచ్చినాం. ఇది ఇచ్చినాక డెబ్బై లక్షల రూపాయల వరకు ఆల్రెడీ కంప్లీట్ అయింది. దాని తర్వాత మీ అందరికీ తెలుసు, అక్టోబర్లో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో మనకి ఎలక్షన్ కోడ్ వచ్చింది. దాదాపు ఎలక్షన్ అయిపోయి వారు గెలిచి పద్దెనిమిది నెలలు అయింది, పద్దెనిమిది నెలలు అయింది. డెబ్బై లక్షల మేము డెబ్బై లక్షలు చేసినాక ఇంకెంత మిగులుతుంది? అదొక ముప్పై ఆరు ఒక తొంభై లక్షల రూపాయల పిఆర్ఆర్ శాంక్షన్ ఎటుపోయింది. మళ్ళీ మేము ఇచ్చిన కోటి రూపాయలు ఎటుపోయినాయి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి, గోపురానికి కానీ ఫంక్షన్ హాల్కి కానీ అక్కడ కళ్యాణ మండపానికి కానీ ఈ వర్కులు పోయినాయి. అంటే ఆమె తొంభై లక్షల రూపాయలు డివైడ్ చేసి పిఆర్ఆర్లో తొంభై లక్షల రూపాయలు డివైడ్ చేసి మళ్ళా కోటి రూపాయలు పాత శాంక్షన్నే కొత్త శాంక్షన్ కింద తీసుకొని ఇరవై నాలుగో తారీఖు ఆరో నెల వచ్చిందని చెప్పి నిన్న మాకు పబ్లిష్ చేస్తాయి. మేము ఏం అడుగుతున్నా అంటే మీరు కోటి రూపాయలు పాత వర్కులే పాత వర్కులో ఉన్న ఎన్వైరన్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న ఆ కళ్యాణ మండపానికి శాంక్షన్ అయిన ఆ గోపురానికి శాంక్షన్ అయ్యే యాభై కోటి రూపాయలు మీరు నిన్న జియో కాపీగా మళ్ళీ కొత్త జియో తీసుకొచ్చింది. నిన్న తొంభై లక్షల రూపాయలు పిఆర్ఆర్లో శాంక్షన్ అయిన పెండింగ్ ఉన్న తొంభై లక్షల రూపాయలు ఉన్నాయా, లేకపోతే అన్ని వర్కులు క్యాన్సిల్ చేసినట్టుగానే మీకు అనుకూలంగా ఉన్న వర్కులను ఉంచుకున్నారు, అనుకూలంగా లేని వర్కులను క్యాన్సిల్ చేసినట్టుగానే తొంభై లక్షల రూపాయలు క్యాన్సిల్ చేసిలా. ఈ సభాముఖంగా ఈ పత్రికా విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే గారిని దేవరుప్పుల బీఆర్ఎస్ పార్టీ పక్షాన మేము అడగడం జరుగుతుంది.